అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel. Madan news channel ద్వారా ప్రాధాన్యమైన సమాచారాలే కాకుండా ఇకపై అవకాశం ఉన్నప్పుడల్లా విభిన్నమైన సమాచారాలు కూడా అందించాలన్న కోణంలో ఈ వీడియో పోస్టు చేయడం జరుగుతూ ఉంది. సహజంగా ఇవాళ మనము టీ రోజస్తమానంలో కూడా నిరంతరం వినియోగదారులు వచ్చి బిజీగా జరిగే వ్యాపారాల్లో ఛాయ్ హోటళ్ళు కూడా ఒకటి, టీ హోటళ్ళు. టీ హోటళ్ళలో కూడా ఇవాళ కేవలం ఒక టీ అనే కాకుండా బెల్లం టీ, అల్లం టీ, ఇట్లా విభిన్నమైన టీలు అమ్మే దుకాణాలు ఎక్కువైనాయి. ఇదంతా ఎందుకు చెప్పుకొస్తున్నానంటే, banaganapalle పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ఉన్న ఛాయ్ దుకాణం చూస్తే వామ్మో, టీలలో కూడా ఇన్ని రకాల అనిపిస్తుంది. కేవలం టీలే కాకుండా ఇంకా కాఫీ, ఇతర పానీయాలు లిస్టు చూస్తే చాంతాడంతుంది. అవి చూడగానే తప్పక వినియోగదారుడు కూడా ఆకర్షితుడవుతాడు. అలాగే వారు టేస్ట్ కూడా మెయింటైన్ చేస్తుండడంతో ని రోజస్తమానంలో బాగా వినియోగదారులు కూడా పెద్ద సంఖ్యలో రావడంతో ఎప్పుడూ రద్దీగా కనిపిస్తుంది. ఒకపారి అక్కడ దొరికే ఛాయ్, టీయే టీ కాఫీలే కాకుండా ఇతర పానీయాలు ఏవనేది మీ దృష్టికి తీసుకురావాలన్న కోణంలో ఈ వీడియో పోస్ట్ చేయడం జరుగుతూ.